ఈ కేటగిరీలో ఉన్నామా లేదా అనేది మనం చెక్ చేసుకోవడానికి ఫస్ట్ ఈ కేటగిరీలో ఉండేవాళ్ళు ఏజ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా సరే వాళ్ళకి ఎలాంటి అసెట్స్ ఉండవు. అసెట్ అంటే ఆస్తి. ఓకే, సో సొంత ఇల్లు ఉండడం, ఆ అసెట్ మీద మనకి ఇన్కమ్ రావడం. సో ఎగ్జాంపుల్కి మీకు ఒక మూడు ఫ్లోర్స్ ఇల్లు ఉంది. ఓకే, దాని మీద మీకు ఎవ్రీ మంత్ రెంట్ వస్తుంది అనుకోండి. ఇది మీ అసెట్, అది మీ సంపద. స్టాక్స్లో ఒక ఐదు లక్షలు పెట్టారు, దాదాపుగా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు మీకు వన్ సిఆర్ఓ టూ సిఆర్ఓ ఉంది అమౌంట్. ఇది మీ అసెట్. సో మీ ఏజ్ ట్వంటీ ఫైవ్ ఉన్నప్పుడు ఒక ల్యాండ్లో మనీ ఇన్వెస్ట్ చేశారు, దాదాపుగా అది మీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు వన్ సిఆర్ఓ టూ సిఆర్ఓ అయింది. ఇది మీ అసెట్. Asset poor, ఇక్కడ ఈ కేటగిరీలో ఉండే వాళ్ళకి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా సరే ఇంకా జాబ్ చేస్తేనే ఇల్లు గడుస్తుంది, జాబ్ చేస్తేనే స్కూల్ ఫీజులు, జాబ్ చేస్తేనే గ్రాసరీ. ఇలా యాక్టివ్ ఇన్కమ్ మీదనే డిపెండ్ అయిన వాళ్ళని asset poor, income poor అంటారు అనమాట. అంటే వీళ్ళకి అప్పుడప్పుడు ఎక్కువ అమౌంట్ వచ్చినా సరే వీళ్ళ పూర్ మెంటాలిటీ వల్ల, వీళ్ళ పూర్ ఫైనాన్షియల్ ప్లానింగ్ వల్ల ఇంకా జీవితాంతం సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చినంత వరకు కూడా పని చేస్తూనే ఉండాల్సి వస్తూ ఉంటుంది అనమాట. ఇది ఫస్ట్ కేటగిరీ. మీరు ఏ కేటగిరీలో ఉన్నారో చెక్ చేసుకోండి.